మమ్మల్ని స్వామి చెంతకు చేర్చు తల్లి అని ఎన్నెన్నో విధాలుగా ప్రార్థించారనమాట. ఆ తల్లి మనస్సు కరిగి ఆ తల్లి కూడా, ఆ నీలాదేవి కూడా వచ్చి, ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన నీలాదేవి కూడా వచ్చి ఈ గోష్ఠిలో కలిసి ఈ గోష్ఠితో పాటు ఆవిడ కూడా పరమాత్మని ప్రార్థిస్తుందన్నమాట. నేను కూడా మీ గోష్ఠితో కలిసి మనందరం కూడా పరమాత్మని ధ్యానిద్దాము, గుణగణాన్ని కీర్తిద్దాము అని చెప్పేసి ఆ తల్లి కూడా ఆ గోష్ఠిలో కలిసింది. ఏత కళంగల్ పాలు పితుకుటకై పెట్టిన బాండములు, వళ్ళ పెరుంబసుక్కల్ ఔదార్యము గల గొప్పవైన పశువులు, ఊత్తముడయాయ్ నమ్మిన వారిని కాపాడుట యందు శ్రద్ధ గలవాడా, పెరియాయ్ గొప్పవాడా, ఉలగి స్తోత్రమాయ్ నిన్రే మాతార్ శత్రువులు, పోతాయ్ పొగడందు వందో మంగళాశాసనం చేయుటకు మేమును నీ యొక్క కళ్యాణ గుణములను కీర్తించడానికి వచ్చి ఉన్నాము అని చెప్పేసి చెప్తుంది. ఓ స్వామి, నువ్వు నందకుమారుడు వలె ఇక్కడ నందరజంలో ఉన్నావు కదా, ఆ నందుడి యొక్క సంపదను మనం ఇంత పూర్వమే చెప్పుకున్నాం. ఎన్నో లెక్కలేని గో సంపద, బలిష్టమైనటువంటి ఆ గో సంపద అలా మనం ఆ పాల పితకడానికి కుండ కింద పొదుగు కింద పెట్టినంత మాత్రానే వాటంతట అవే అలా చెయ్యి వేయగానే పాలు ఇచ్చేటంత సంపన్నమైనటువంటి గోవులు ఉన్నాయన్నమాట. ఎందుకు అలా ఉన్నాయి గోవులు అంటే ఆ స్వామి యొక్క స్పర్శతో పెరుగుతుంది అవి. అందుకని అంత చక్కగా ఉజ్వలంగా అవి స్రవిస్తుంది అనమాట ఆ సంపదని. అటువంటి మనం ఇక్కడ ఏమర్థం చేసుకోవాలని చెప్తున్నారంటే ఆచార్యులు గోవులుగా మనని ఇక్కడ చెప్తున్నారు. ఆ పాలు పిండే విధానం ఏంటంటే ఆ సిరల నుంచి వచ్చే పాలు వారి యొక్క జ్ఞానం మనందరికీ కూడా పంచడానికి ఆ విధంగా పుష్కలంగా మనకు అందిస్తానికి వారు వేచి ఉంటారన్నమాట. ఆ పాత్రలు ఏమిటంటే మనం మనకు అందించడానికి అని చెప్పేసి ఇక్కడ అర్థాలు చెప్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఎంతో మంది ఆచార్యుల పుణ్యఫలమే వారు ఆ పరమాత్మని అన్ని విధాలుగా సేవించి ఉపాసన చేసి అన్ని విధాలుగా వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా పరిశీలన చేసి ఆ జ్ఞానాన్నంతా వారి పొంది మనకు అందే విధంగా అనుగ్రహించారు. ఎందుకంటే వేదాలని ఉపనిషత్తుల్ని మనం చదవలేము, అర్థం చేసుకోలేము. మనకు ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు, వాడికి ఏం పెడితే మనం వాడికి అరుగుతుంది? ఇంత కొంచెం అంతా ఉప్పు వేస్తుంది తల్లి, కొంచెం చిటికెడు కారం వేస్తుంది, దానిలో నెయ్యి పెడుతుంది, గోరుముద్ద తినిపిస్తుంది. అంతేగాని వాడు నేను ఆవకాయ పచ్చడి తింటున్నాను కదా అని వాడికి ఆవకాయ పచ్చడి పెడుతున్న తల్లి అరాయించుకోడు, భరించలేడు. అందుకని మనకు అనుగ్రహించడానికి ఆ విధంగా ఆచార్యులందరూ ఏం చేస్తారంటే అటువంటి జ్ఞానాన్ని అంతటినీ కూడా ఒక చెరుకు రసంలో ఉన్నటువంటి చెరుకుని ఎలా ఆ యొక్క మిల్లులో వేసి చెరుకు రసాన్ని తీసి ఒక బాటిల్లో పోస్తే మనం ఎంత ఈజీగా తాగుతున్నామో అంత కిందకు వచ్చి మనకు అందిస్తున్నారు అనమాట. ఆ విధంగా ఆచార్యుల కృపతో మనం ఆ ఆండాళ్ తల్లి ద్వారా ఈ రోజు ఆ పరమాత్మను సేవించుకునేటువంటి ఇటువంటి మహత్తరమైన భాగ్యం కలిగింది. ఈ తిరుప్పావై అంతా కూడా ఎంతో జ్ఞానం కలిగిందనమాట. ఎన్నెన్నో వేదాంత అర్థాలు నిగూఢమైనటువంటి ఆ స్వామి యొక్క ఇందులో మనకి ఇప్పుడు కొన్ని కొన్ని బీజాక్షరాలు ఎలా నిక్షిప్తం చేస్తారో అలాగే ఈ తిరుప్పావైలో కూడా అమ్మ నిక్షిప్తం చేసి మనందరినీ చదువుకునేందుకు వీలుగా అనుగ్రహించింది ఆ తల్లి. ఇప్పుడు ఒక స్వామి పర విభవ అర్చామూర్తి అంతర్యామిలాగా నాలుగు రకాలుగా మనం సేవించే విధంగా మనకి ఉంటారట. అయితే మనం ఇప్పుడు అర్చామూర్తిగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా అయితే మనం అర్చించుకున్నాం, మనం అర్చనకి తొందరగా మనం అక్కడ మన మనసు ఉంటుందన్నమాట. ఒక ఆకారం అనేది ఉంటే మనసు ఉంటుంది. ఇప్పుడు గురువు ఉన్నారు, గురువుకి ఎంత జ్ఞానం ఉన్నా గురువు అనేది మనకి కనిపిస్తాడు కాబట్టి కళ్ళు చేతులు ఇవన్నీ వీడి దగ్గర ఎంత ఉందా వీడు చెప్తే మనం వినేది ఏంటి అన్న లెక్క వస్తుంది. ఎందుకంటే కలియుగ లక్షణం అది. కలియుగ లక్షణం ఏంటంటే నేనే నా అంతట వాడిని, నేనే అనే అహంకారం ఉంటుంది. కొన్ని కొన్ని దుర్గుణాలు ఇవన్నీ కూడా మన తప్పు కాదు, అది కలిపురుషుడి యొక్క లక్షణం అన్నమాట. అందరిలోనూ కలిపురుషుడు ఉంటారు. మన యొక్క అజ్ఞానం ఎలా తొలగాలంటే గురువుల ద్వారా తొలగాలన్నమాట. అటువంటి గురువుల యొక్క వైభవాన్ని ఆ తల్లి ఈ రోజు ఇక్కడ గానం చేస్తుంది. అంతేనా స్వామి యొక్క గుణగణాన్ని కూడా గానం చేస్తున్నారు. స్వామి నువ్వు శత్రువులను సైతం కూడా మట్టు పెడతావు కదా, వారు కూడా నీకు దాసోహం అంటారయ్యా, అటువంటి శక్తి పరాక్రమాలు ఉన్నవాడివి నువ్వు అని చెప్పేసి అంటున్నారు. ఆనాడు భీష్మ పితామహులు వారు కురుక్షేత్రంలో కౌరవుల వైపు ఉన్నప్పటికీ కూడా ఆ స్వామి యొక్క ఆయన ఎవరో తెలుసు, పరమాత్మని తెలుసు. విశ్వం విష్ణు వషత్కారో భూత భవ్య భవత్ ప్రభు అని ఆ విశ్వమంతా వ్యాపించినటువంటి విష్ణు యొక్క స్వరూపం అని తెలుసు. అప్పుడు ఆ స్వామి యుద్ధంలో నేను ఆయుధం పట్టను అని చెప్పి చెప్తాడు. నా సైన్యం అంతా కొన్ని వేల అక్షౌహిణుల సైన్యం కౌరవ వైపు ఉంటే నేను ఒక్కడే ఇక్కడ పాండవుల వైపున ఉంటాను, కానీ అస్త్రం పట్టను, ఓన్లీ సారథ్యం మాత్రమే వహిస్తానంటే అప్పుడు భీష్మ పితామహులు వారు అంటారంట, నీతో ఎలా ఆయుధం పట్టించాలో నాకు తెలిసే కృష్ణ అనుకుంటాడంట. భీష్ముడు కూడా మహాభక్తి పరాయణుడు, కానీ తప్పనిసరి పరిస్థితిలో అటు కౌరవ సైన్యం వైపు ఉండవలసి వచ్చిందనమాట. అయితే అప్పుడు భీష్ముడు ఇక్కడ భీష్ముడు అనుకున్నది ఇక్కడ నెరవేర్చాలి. ఎలా నెరవేర్చాలి? ఆయుధం పట్టను అన్నాడు, పట్టిస్తాను చూడు అనుకుంటున్నాడు ఇక్కడ. అప్పుడు అర్జునుడిని బాణాల వర్షంతో కొట్టేస్తాడు భీష్మాచార్యుల వారు. అప్పుడు ఆ అర్జునుడు ఏమైపోతాడో రక్తసిక్తం అయిపోతున్నాడు అనమాట. అప్పుడు వెంటనే ఆ స్వామికి కోపం వచ్చేసింది. తన భక్తుల్ని ఏమైనా చేస్తే స్వామి అసలు ఆగలేరు కదా, అందుకని ఆ స్వామి ఎలా దూకాడంట రథం మీద నుంచి, ఒక సింహం దూకినట్టు ఉప్పించి ఎగిసిన గుండలంబుల కాంతి గగన భాగం మెల్ల గప్పుకొనగా చక్రంబు చేపట్టి చెనుదెంచిరైమున పైనున్న పచ్చని పటము జారా. ఆ విధంగా అప్పుడు నిన్ను కాదు ఈ భీష్ముని చంపేస్తాను వాడు అన్నాడు. భీష్మాచార్యులు చనిపోతారా? భీష్మాచార్యులు వారు తనంతట తాను కోరితేనే మరణం అనేది వచ్చేటువంటి వరం ఉంది. అయినా కూడా పరమాత్మ ముందు అటువంటి వరాలేమి పని చేయమన్నమాట. పరమాత్ముడు నిజంగా చంపాలంటే చంపేస్తాడు, కానీ భక్తుకు మన స్వామి పరవశుడైపోతాడు, లొంగిపోతాడు అనమాట. ఎటువైపు ధర్మం ఉందో మన స్వామి అటువైపు ఉంటారన్నమాట. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇప్పుడు రాక్షసులందరూ ఏమైనా శత్రువులా? కాదు, తన భక్తులకి హాని చేస్తున్నారు కాబట్టి వారికి కూడా ఆయన శత్రువులు అనమాట. అటువంటి స్వామిని ఇక్కడ గుణగణాలను కీర్తిస్తున్నారు. గురువుల యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఎంతో తల్లి తండ్రి తర్వాత గురువు అనమాట. మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అని చెప్పేసి అంటారు. ఎందుకంటే గురువుల యొక్క అనుగ్రహంతోనే నేను ఈ రోజు ఇక్కడ ఇది చెప్పగలుగుతున్నాను. నిజంగా నాకైతే అసలు తెలియదండి, నాకు సరిగ్గా చదవడం కూడా రాదు. నేను ఇది చెప్పమన్నప్పుడు ఏం చేశానంటే, స్వామిది వచ్చింది ఎందుకు వద్దనా అని చెప్పేసి మురళీకృష్ణమాచార్యులు గారి దగ్గరికి వెళ్ళాను. అయ్యా నన్ను ఇలా చెప్పమంటున్నారు, నేను అసలు నాకు అర్హత ఉందా లేదా మరి ఏంటంటే, ఎందుకంటే నాకు కొంచెం నేను శివగానామృతం రాసి, లక్ష్మీ తల్లి గానామృతం రాసి ఆయన దగ్గర చూపించి, నేను ఒకటి మనకి అవకాశం వచ్చింది కదా, మన చేతిలో పెన్ను కాగితం ఉంది కదా అని మన బుద్ధికి తేలినటువంటి అల్ప బుద్ధులన్నీ అక్కడ పెట్టకూడదు, వేదాన్ని అతిక్రమించకూడదు, శాస్త్రాన్ని అతిక్రమించకూడదు. పెద్దలు ఏం చెప్పారో ఆ బాటలోనే వెళ్ళాలి, పెద్దల్ని అతిక్రమించకూడదు. పెద్దలంటే జ్ఞానం కలిగిన వాళ్ళు, మనకు వయస్సుతో పెద్దరికం కాదు ఇక్కడ, జ్ఞానం ఎవరికైతే ఉందో వయసు తక్కువ ఉన్నా కూడా వారిని పెద్దవారిగా మనం భావన చేయాలి. అప్పుడు ఆయన అన్నారు చెప్తామని చెప్పేసి ఒక బుక్ ఇచ్చారండి నాకు, ఒక అంగుళన్నర ఉంది బుక్. అది చూస్తే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, చాలా వేదాంత అర్థంగా ఉంది, ఇంకో అర్థంగా ఉంది. ఇప్పుడు నేను రాసుకొచ్చి చెప్పేదన్నీ కూడా మీనింగ్స్ అందులో నుంచి రాసుకొస్తున్నాను. అంత బుక్ చదివితే నాకు ఏంటంటే అది అక్కడ ఉన్నది యాజ్ కరెక్టే, కానీ నాకు అంత జ్ఞానం లేదు, అది అంది పుచ్చుకునేంత జ్ఞానం నాకైతే లేదనమాట. అయితే ఏం చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఏమైతే ఉంటుందో దీనికి భాగవతం అంతర్గతంగా ఉన్నటువంటి దాన్ని నేను అనుసంధానం చేస్తూ చెప్తున్నాను. అంతేగాని ఎందుకు చెప్తున్నాను నేను ఇవాళ గురువుల యొక్క అనుగ్రహంతో చెప్తున్నాను. మా గురువు గారు శ్రీశైల సిద్ధాంతి శ్రీశైల వేమనారాధ్య పీఠాధిపతులు గారు అనుగ్రహంతో శివగానామృతాన్ని రాసించే భాగ్యాన్ని నాలాంటి దానికి కలిగింది. అది మరలా నేను చాగంటి కోటేశ్వరరావు గారి దగ్గరికి, అలాగే వేమనారాధ్య పీఠాధిపతుల దగ్గరికి తీసుకెళ్తే, అమ్మ శభాష్, నువ్వు ఎక్కడా కూడా శాస్త్రాన్ని అతిక్రమించకుండా రాసావని చెప్పేసి మా సీతగారి బృందం అందరూ కూడా విన్నారు ఆ మాట. అందరూ కూడా చాలా చాగంటి గారు కూడా చాలా మెచ్చుకున్నారనమాట. అంటే అది నాదే కాదు, గురువులు ఇచ్చిన అనుగ్రహం. నేను ఎవరిని రాయడానికి చేయించేది ఆయన, చెప్పించేది ఆయన, సర్వం ఆయనే. ఒక్కొక్కరికి ఒక్కొక్క విభూతి ఇస్తాడు. ఏంటంటే మనం అది భగవత్ ప్రసాదంగా స్వీకరించి, స్వామి నాకు ఇంత కీర్తిని కట్టబెడుతున్నావు అని ఎప్పుడు కూడా మన సవినయంగా పెద్దలకి సవినయంగా కృతార్థులుగా బ్రతకాలని అని చెప్పేసి గురువుల పట్ల ఎప్పుడు కూడా మనం సవినయంగా ఉండాలి. జ్ఞానం కలిగిన వారి పట్ల సవినయంగా ఉండాలి. అప్పుడే మనకి మంచి త్రోవ అనేది కనిపిస్తుంది అనమాట. అటువంటి గురుభక్తితో కూడినటువంటి పరమాత్మ యొక్క వైభవాన్ని కూడా ఆ గోదమ్మ మనకి ఈ విధంగా అనుగ్రహిస్తూ మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఆండాళ్ దివ్య తిరువడిగలే.